శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఈరోజు వీడియోలో అత్యంత శక్తివంతమైనటువంటి ఒక స్తోత్రాన్ని, కేవలం 3 శ్లోకాలు మాత్రమే ఉండేటువంటి గణేష ప్రాతస్మరామి స్తోత్రాన్ని వివరిస్తాను. ఇది ఆదిశంకరాచార్యుల వారు ఈ జాతికి ఇచ్చినటువంటి అతి గొప్ప వరాన్ని అన్నమాట. మీరు పొద్దున్నే లేవగానే ఈ శ్లోకాన్ని చదవాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని అర్థంతో చెబుతాను. దాన్ని అర్థం చేసుకొని మనసులో పెట్టుకొని అందులో చెప్పినట్లు చేస్తే ఆ రోజులో రావాల్సినటువంటి గండాలు కానీ సమస్యలు కానీ ఏమైనా రావాల్సి ఉంటే అవన్నీ కూడా పరిపూర్ణంగా తొలగిపోవడమే కాకుండా మీకు ఏది జరిగితే శుభమో అలాగే జరిగేలా ఆ గణేశుడు ఆశీర్వదిస్తాడని ఆ 3 శ్లోకాలలో పరమాద్భుతంగా శంకరులు చెప్పడం జరిగింది. అసలు ఈ శ్లోకాలు రోజు పొద్దున్నే చదువుకుంటే ఇక జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంత అద్భుతంగా ఆ శ్లోకాలను కూర్చినారు ఆదిశంకరాచార్యుల వారు. కాబట్టి అందరూ చదువుకోవలసినటువంటి శ్లోకములు, చదువుకోదగ్గ శ్లోకములని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఏమిటి ఆ శ్లోకములు అర్థంతో తెలుసుకుందాం. మొట్టమొదటిది, ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం ఆకండలాది సురనాయక బృందవంద్యం అని మొదటి శ్లోకంలో పరమాద్భుతంగా చెబుతూ ఉన్నారు ఆదిశంకరుల వారు. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం అంటూ ఉన్నాడు. అంటే గండయుగ్మం అంటే చెక్కిళ్ళు. ఎవరైతే పొద్దున్నే లేవగానే ప్రాతకాలంలో గండములకు అంటే ముఖమునకు సింధూరముతో నిండినటువంటి గణేశుని యొక్క ముఖమును స్మరిస్తారో వారికి ఉద్దండ విఘ్న పరిఖండన చండదండం, ఆ రోజు ఉద్దండము అంటే అత్యంత తీవ్రమైనటువంటి గండములు ఏమైనా రావాల్సి ఉన్నా, అంటే మీరు ఒక గొప్ప పనికి పోతున్నారు, అందులో తీవ్రమైనటువంటి విఘ్నం రావాల్సి ఉన్నది, లేదా మీరు ఒక పని మీద వెళ్తున్నారు, తీవ్రమైన గండం ఏదో జాతకంలో మీకు రావాల్సి ఉన్నది, వాటిని చండఖండం అంటే పూర్తిగా ఖండఖండాలుగా తీసివేశారట. మామూలుగా తీసివేయడం కాదు, చండఖండం చండాడు ఖండఖండాలుగా తీసేస్తాడట గణపతి. ఎవరైతే అలా సింధూరముతో ఉన్నటువంటి గణపతి ముఖాన్ని పొద్దున్నే అదే మంచం మీద కూర్చొని మనసులో గణేశాయ నమః అని అలా నామాన్ని మనసులోనే, బయటకు కూడా చెప్పవలసిన అవసరం లేదు, ఆ నామాన్ని స్మరిస్తూ మనసులోనే ఆ గణేశుడి యొక్క రూపాన్ని హాయిగా ఒక 2 నిమిషాల పాటు స్మరిస్తే అలా ఆ రోజు రాబోయేటువంటి గండాలను, సమస్యలను, విఘ్నాలను అన్నింటినీ కూడా ఖండఖండాలు చేసేసి సకల శుభాలు కలిగేలా చేస్తారట. ఆకండలాది సురనాయక బృందవంద్యం. అందుకే ఆకండలాది సురవంద్య బృందవంద్యం, సమస్త దేవతలు కూడా అలా చేస్తారట. దేవతలే అలా చేస్తారట, మరి మానవులు చేయకపోతే ఎలా? అంత గొప్పది ఆ గణేష ప్రాతస్మరణము. అంటే ఆ ప్రాతకాలంలో గణేశుణ్ణి స్మరించడము, ధ్యానించడము అంత గొప్పదన్నమాట. రెండవ శ్లోకంలో చూడండి, ప్రాతర్నమామి చతురానన వంద్యమానం ఇచ్ఛానుకూలమఖిలం చ వరం దదానం తం తుంధిలం ద్విరసనాధిపయజ్ఞసూత్రం పుత్రం విలాసచతురం శివయో శివాయ అని పొద్దున్నంటే స్నానము చేసిన తర్వాత, కాలకృత్యాలు తీర్చుకుని స్నానము చేసిన తర్వాత ప్రాతర్నమామి చతురానన వంద్యమానం, ఆ యొక్క బ్రహ్మదేవుడి చేత కూడా నమస్కరించబడేటువంటి ఆ గణేశుడికి ఎవడైతే నమస్కారం చేస్తాడో వాడికి ఇచ్ఛానుకూలమఖిలంచ వరం దదానం, వాడు కోరినటువంటి వరాలన్నీ కూడా ఇస్తారట. ఏ వరం కోరితే అది ఎన్ని ఇస్తారట. తంతుందిలం ద్విరసనాధిప యజ్ఞసూత్రం, బ్రహ్మగారు కూడా సృష్టిని ప్రారంభం చేస్తూ గణేశుడికి నమస్కారం చేస్తారట. గణేశుడు అంటే కేవలం పార్వతీ పరమేశ్వరులకు పుట్టినటువంటి పుత్రుడు కాదు. ఆ గణేశుడు సృష్టికి పూర్వమే ఉన్నటువంటి అవతారం. గణేశుడే ఓంకార స్వరూపుడు అని మనకు శివపురాణము చెబుతుంది, విఘ్నేశ్వర పురాణం, గణపతి పురాణం కూడా చెబుతుంది. ఆ ఓంకారమే గణపతి. ఆ తర్వాతే సమస్త దేవతలు రావడం జరిగింది. కాబట్టి సృష్టి నిరాటంకంగా నిర్విఘ్నంగా పూర్తి కావాలి సృష్టి కార్యమని బ్రహ్మదేవుడు మొట్టమొదటిగా సృష్టి చేసేటప్పుడు గణపతికి ప్రార్థించాడు. అందుకే ఇప్పుడు 26వ మహాయుగంలో, 27వ మహాయుగంలో ఉన్నాము. అలా నిరాటంకంగా సృష్టి సాగుతుంది అంటే ఆ గణపతి యొక్క అనుగ్రహం వలన. అలాగే ఎవడైతే రోజు స్నానం చేసి తమ యొక్క పనిని ప్రారంభించే ముందు, నిత్యకర్మలు ప్రారంభించే ముందు, ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ, విద్యకు కానీ, దేనికైనా సరే ఆ పనికి ప్రారంభం చేసే ముందు, ఆ పనికి వెళ్ళే ముందు గణేశాయ నమః అని ఆ గణపతి దగ్గరికి వెళ్ళి గణపతి యొక్క షోడశనామాలు సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ అనే ఆ 16 నామాలు చెప్పి గణపతికి నమస్కరించి ఎవడైతే తమ యొక్క పనిని ప్రారంభిస్తాడో వాడికి సమస్తమైనటువంటి కార్యాలలో కూడా విజయం సాధించి తీరతాడు. అందులో అణువంత కూడా సందేహము లేదు. సాక్షాత్తు బ్రహ్మగారే అలా నమస్కారం చేస్తున్నారు. అంతేకాదు, వాడు కోరినటువంటి కోరికలు తీరుస్తారట. ఇచ్ఛానుకూలమఖిలంచ వరందదానం సామాన్యమైనటువంటి విషయం కాదు. కానీ కోరికలు కోరేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలట. ఎందుకు తర్వాత చెప్తున్నాడు. తంతుందిలం దురసనాధిప యజ్ఞ సూత్రం పుత్రం విలాసచతురం శివయో శివాయ అని. అంటే ఆ పరమేశ్వరుడు విఘ్నాధిపత్యం ఇవ్వడం కోసం కుమారస్వామికి గణపతికి ఒక పోటీ పెట్టాడు కదా. అందులో కుమారస్వామి ఏం చేశాడు, నాది నెమలి వాహనం రయ్యన ఎరిగాడు. కానీ గణపతి చాలా చాకచక్యంతో పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి తన యొక్క కార్యాన్ని పూర్తి చేసుకున్నాడు. అలాగే భగవంతుడు అన్ని కోరికలు తీరుస్తానన్నాడు కదా అని మనసులో ఉన్నటువంటి ప్రతి కోరికను, మన మనసులో అనేకమైనటువంటి ఫ్యాంటసీస్ ఉంటాయి.
విపరీతమైనటువంటి కోరికలు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా కోరితే భగవంతుడు తీరుస్తాడు. ఆయనదేమైంది, ఆ తర్వాత వచ్చేటువంటి కర్మను కూడా నీవే భరించాలి. అదే చెబుతున్నాడు. తం తుందిలం దురసనాధిప యజ్ఞసూత్రం, ఆయనకు కాల సర్పము నడుముకు యజ్ఞసూత్రంగా ఉంటుంది. దాన్ని చూసి నువ్వు కోరికలు కోరుకో. ఒకవేళ నువ్వు అడ్డదిడ్డమైన కోరికలు కోరినా కూడా నేను కోరికలు తీరుస్తాను, కానీ ఈ కాలము పాశమై నిన్ను పడుతుంది. అలా కాకుండా ధర్మబద్ధమైన కోరికలు కోరు. నన్ను అడిగితే అసలు కోరికలు కోరకుండా స్వామి నీ దయ, అంతా శుభమే కలిగేలా చెయ్యని ఆయన బాధ్యతలు ఆయన మీద వేసామనుకోండి, అంతా శుభమే కలిగేలా చేస్తాడు. ఆ కాలసూత్రం మనకు పట్టకుండా ధర్మం వైపుగా మనల్ని నడిపేలా చేస్తాడు. ఆ విధంగా మనల్ని కోరికలు కోరేలా కూడా చేస్తాడని కూడా చెబుతూ ఉన్నాడు రెండవ శ్లోకంలో. కోరికలు తీరేలా కూడా చేస్తాడని చెబుతూ ఉన్నాడు. మూడవది, ప్రాతర్భజామ్యభయదం ఖలు భక్త శోక దావానలం ఘన విభుం వరకుంజరాస్యం అజ్ఞానకానన వినాశన హవ్యవాహం ఉత్సాహవర్ధనమహం సుతమీశ్వరస్య అని. ప్రాతర్భజామ్యభయదం, పొద్దున్నే లేచి స్వామిని ధ్యానించాలి, ఆ తర్వాత స్వామికి నమస్కరించాలి, ఆ తర్వాత భజామ్యహం ఒక స్తోత్రాన్ని కానీ ఒక నామాన్ని కానీ, ఇందాక చెప్పాను కదా 16 నామాలు చెబితే ఖలు భక్త శోక దావానలం, తీవ్రమైనటువంటి భక్తుల శోకాలను కూడా దావానలం లాంటి సమస్యలను కూడా వెంటాడుతూ పరిగెట్టుకుంటూ వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదండి గండాలు సమస్యలు అనేవి. అలాంటి వాటిని కూడా ఘన విభుం, సమస్త గణములకు అధిపతి అంటే విఘ్న గణములకు అధిపతి ఆయన కదా. వారు ఎవడైతే గణపతిని ప్రాతకాలంలో స్మరించి నమస్కరించి ధ్యానించి బయలుదేరాడో వారికి ఎలాంటి ఆటంకాలు రావడానికి వీలు లేదు అని వరకుంజరాస్యం ఆగ్నేయసారట గణపతి. అలా ఆ స్వామిని కాపాడుతూ ఉంటాడట. అజ్ఞానకానన వినాశ హవ్యవాహం, అజ్ఞానాన్ని తొలగిస్తారట. కేవలం కోరికలు తీర్చడమే కాదు, మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి దానిని దహించి వేసి బూడిద చేసి ఉత్సాహవర్ధనమహం సుతమీశ్వరస్య, గొప్ప ఉత్సాహం గొప్ప జ్ఞానం మనలో ప్రోధి అయ్యేలా చేసి ఆ గణేశులను అనుగ్రహించి మనల్ని మోక్షం వైపు కూడా నడిపిస్తారట. జ్ఞానం ఎప్పుడైతే మనలో వస్తుందో ఆ బుద్ధి సరి అయినటువంటి ఆలోచనా విధానం మనలో పెరుగుతుంది. ఆ సరైనటువంటి ఆలోచనా విధానం మనలో పెరిగినట్లయితే ఉత్సాహం అనేది నిరంతరంగా ఉంటుంది. బద్ధకం తొలగించేలా చేస్తారట. పొద్దునే గణపతికి నమస్కారం చేస్తే ఆ బద్ధకం లేని వాడికి దుఃఖం ఉండదు. దుఃఖం లేనివాడు ఉత్సాహంగా పనిచేస్తాడు. ఎవడు ఉత్సాహంగా పనిచేస్తాడో వాటిని ఏ గ్రహము పట్టి పీడించలేదు. ఎవడు ఉత్సాహంగా పనిచేస్తాడో, ఎవడు ఉత్సాహంగా తన యొక్క కర్మను ఎప్పటికప్పుడు పూర్తి చేస్తూ ఉంటాడో, ఎవడు ప్రశాంతంగా ఈశ్వరుని అంత మనస్సు నిలపగలుగుతాడో వాడు మోక్షాన్ని కూడా పొందుతాడు. కాబట్టి ఆ విధంగా సకల శుభాలు కలగజేసి కోరిన కోరికలు తీర్చి ఆ కోరికలు కూడా ధర్మబద్ధంగా ఉండేలా చేసి ఎప్పుడూ ఉత్సాహాన్నిచ్చి తీవ్రమైనటువంటి కష్టాలు తీరినటువంటి కష్టాలు రాకుండా చేసి ఒకవేళ వచ్చే ఉంటే వాటిని కూడా ఆపి తుదకు మోక్షాన్ని కూడా ఇస్తారట. ఎవడైతే పొద్దున్నే ఆ గణపతిని స్మరించి స్నానం చేసిన తర్వాత గణపతిని ధ్యానించి గణపతికి నమస్కరిస్తాడో వారికి ఇక ఇవ్వలేనిది దక్కనిది అంటూ ఈ సృష్టిలో లేదు అని ఆదిశంకరులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ప్రతిరోజు కూడా పొద్దునే లేచి మనసులో గణపతి స్మరణ చేయండి. స్నానం చేసిన తర్వాత చక్కగా ఈ 3 ప్రాతస్మరణ శ్లోకాలు చదువుకోండి. తర్వాత సుముఖశ్చైకదంతాశ 16 నామాలు కూడా చదువుకొని ఆ గణపతికి నమస్కరించండి. సింధూరంతో ఉన్నటువంటి గణపతి ముఖాన్ని స్మరిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. సామాన్యమైనటువంటి అనుగ్రహం కాదు. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ఆ స్వామికి నమస్కరించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఈ యొక్క ఫలశ్రుతి కూడా చెప్పినాడు. శ్లోకత్రయమిదం పుణ్యం సదా సామ్రాజ్యదాయకం ప్రాతరుత్థాయ సతం జపలేత్ ప్రయతః పుమాన్. దీన్ని సదా సామ్రాజ్యదాయకం పుణ్యం ఎప్పుడు కూడా శుభాలను ఇస్తుంది. సామ్రాజ్యం అంటే మోక్ష సామ్రాజ్యాన్ని కూడా ఇవ్వగలిగేటువంటి శక్తి దీనికి ఉన్నది. కాబట్టి అందరూ కూడా స్మరించి గణేశుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. తద్వారా వారు కూడా ఈ యొక్క గొప్ప జ్ఞానాన్ని తెలుసుకొని ఆ గణేశుడి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ధర్మాన్ని ప్రచారం చేసినటువంటి పుణ్యము మీకు కూడా వస్తుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.